హాయ్ అండి, welcome to Restart Couples ninety eight. ఈరోజు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చింది తెలిసింది కదండి. స్పెషల్గా ఈరోజు మా అక్క పిల్లలకి చికెన్ చేసింది, అలాగే నత్తల కూర చేసింది, పప్పు ఇంకా పచ్చడి తెలిసి చూడండి. ఈ పచ్చడి ఏం పచ్చడో గెస్ చేయండి మీరు. మామిడికాయ పచ్చడి అండి. ఆవకాయ అంటే ఫేమస్, ఆంధ్ర ఫేమస్. పిల్లలైతే చాలా మంది ఉన్నారు. ఈరోజు వరుసనే కూర్చొని భోజనాలు, పిల్లలకి భోజనాలు కావాలి మాకు అంటే వరుసనే కూర్చొని ఇక్కడ ఇంకా పిల్లలు తినేస్తున్నారు. తినడానికి రెడీగా కూర్చున్నారు. అను ఫస్ట్ చూడండి, అను ఏం కూర అది? హాయ్ చెప్పు. అను అయితే నత్తల కూర వేసుకుంది. రోమి నువ్వేం కూర? Chicken, very good. తినండి. మీకు ఇంకా రాలేదు కదా. ఇది అన్న వాళ్ళ పాప, ఇది కూడా పెద్ద అన్న వాళ్ళ పాప వెయిట్ చేస్తుంది, ఇంకా నాకు ఇవ్వలేదు రాలేదని. చూడండి chicken curry చూడడానికి చాలా బాగుంది. chicken curry ఈ కర్రీ చేసింది అయితే నేనేనండి. రైస్ మా అక్క చేసింది, కర్రీ అయితే నేను చేశాను. చూస్తుంటే నోరు ఊరిపోతూ ఉంది, చాలా బాగుంది చూడడానికి. పప్పు, ఆవకాయ, ఇంకా నత్తల కూర. సిస్టర్ సర్వింగ్ చేస్తుంది అందరికి పిల్లలకి. హాయ్ చెప్పండి రా బచ్చే. చూడండి పిల్లలు ఒక్కసారి అందరూ హాయ్ అని చెప్పేసేసారు. మేము వచ్చామని చెప్పేసేసి మా పెద్దన్న వాళ్ళ పిల్లలు కూడా వచ్చేసారు. చూడండి వాడు చిన్నోడు. తినండి తినండి, ఆరామ్సే ఆరామ్సే కాలు. ఈ బ్యాచ్ లో డీసెంట్ గా ఉండేదైతే జెంట్స్ అండి. ఆ మగపిల్లలు ఇద్దరు చాలా సైలెంట్ గా ఉంటారు. ఆకలి అయితే చక్కగా అన్నం పెట్టించుకుంటారు, తింటారు ప్రశాంతంగా. క్రికెట్ అయితే సూపర్ గా ఆడతారు, క్రికెట్ ఆడతారు, అలాగే క్రికెట్ కూడా చూస్తారు. క్రికెట్ అంటే ఇష్టమా మీకు? వాళ్ళకి క్రికెట్ అంటే చాలా ఇష్టం అంట. తినండి తినండి ఫాస్ట్ గా.
ఇష్టం లేదు.
అవునా, గర్ల్స్ అయితే క్రికెట్ ఇష్టం లేదంట.
ఇష్టం.
ఇదైతే హౌస్ అండి, మొన్న వేయించాను కదా. ఒక్కటి కాదండి, ఇక్కడ అక్క వాళ్ళ ఇంట్లో రెండు రెండు ఏసీలు ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది, అలాగే ఆ రూమ్ లో ఒకటి ఉంది. ఇదండి హౌస్ అయితే. ఇక్కడ షింక్, అలాగే ఇది కిచెన్. చూసారు కదా మీరు ఒకసారి అయితే. మైక్రో ఓవెన్, రేపు చికెన్ ఫ్రై చేయాలండి మైక్రో ఓవెన్లో.
ఇదండి ఆల్మోస్ట్ వీడియో అయితే. పిల్లలైతే తినేస్తున్నారు, స్పీడ్ స్పీడ్గా తింటున్నారు. ఎలా ఉందిరా? ఒక్కళ్ళు చెప్పలేదు. బాగుందా? Thank you రా. ఓకే, పిల్లలు చికెన్ తాగానే తినగానే థమ్స్అప్ కావాలని అడుగుతున్నారండి. ఇప్పుడైతే ఒక థమ్స్అప్ తెప్పియాల్సి వస్తుంది. తినండి తినండి, ఫస్ట్ తినండి, తర్వాత థమ్స్అప్. ఇదండి మా బ్లాగ్స్. చూడండి, కామెంట్ చేయండి, నచ్చితే ఎలా ఉందో చెప్పండి. అలాగే మాది ఏదైనా మిస్టేక్ అయితే ఆ మిస్టేక్ ఏంటో కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఇంకా బెటర్గా చేయాలా, ఎలా చేయాలి అనేది కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. Thank you, thank you so much అండి. మా ఛానల్ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొత్త కొత్త వీడియోస్ నేను మీకు ఇంకా కొత్త కొత్త వీడియోస్ పెడతాను. ఇక్కడ సూర్యలంక బీచ్ ఉందండి, చాలా ఫేమస్ ఇక్కడ ఏపీలో. నేను ఆ వీడియో రేపు నేను పోస్ట్ చేస్తాను, చూడండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you, bye bye. చెప్పండి అందరూ
Like and subscribe.
మళ్ళీ ఒకసారి.
Like and subscribe.
Bye bye.
Bye.
A lullaby.